Ycp అధినేత జగన్మోహన్ రెడ్డికి అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించిందని సత్తెనపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ విమర్శించారు. Guntur కన్నావారి తోటలో శుక్రవారం కన్నా మాట్లాడారు. జగన్ అధికారంలో ఉన్నప్పుడు కాల్వాల్లో తట్టమట్టి కూడా వెయ్యలేదని ఆరోపించారు. జగన్ పాపాలను కూటమి ప్రభుత్వం సరిచేస్తూ ప్రజలకి అండగా నిలబడుతుందని భరోసా ఇచ్చారు. వరదలకు ప్రధాన కారణం జగన్మోహన్ రెడ్డి అని, నీటి పారుదల శాఖపై జగన్ దృష్టి సారించకపోవడంతో వరదలు ముంచెత్తాయని అన్నారు.
ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డికి అధికారం పోయిన తర్వాత కాస్త మతి భ్రమించింది అనేటువంటి మాట. ఎందుకంటే వాళ్ళ వర్షాలు భారతదేశం అంతా కురిసినాయి బాగా, AndhraPradesh లోనే కురవడం కాదు. పైనుంచి వరద విపరీతంగా వచ్చి పడింది ఒకటి. రెండు, ప్రధాన కారణం వీటన్నిటికీ జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే బుడమేరు అసలు బుడమేరే కాదు, రాష్ట్రంలో ఇరిగేషన్కి సంబంధించి ఏ ట్యాంక్ కానీ, ఏ కెనాల్ కానీ, ఏ గేట్లు కానీ అసలు పట్టించుకున్న పాపం లేదు.
చూడమన్నా
మొత్తం కాలువలన్నీ కూడా ఇవాళ పూడిపోయి నాటేసేసి
కింద ఇంకోటి పెట్టా.
గుర్రం డెక్క పెరిగిపోయి కాలువలు వదిలితే నేల మీద పారేటువంటి పరిస్థితికి రాష్ట్రం అంతా వచ్చింది. ఆ పాపాన్ని, జగన్మోహన్ రెడ్డి పాలన పాపాన్ని సరిదిద్దాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వం వచ్చి 3 మాసాలు అయింది. మరి రికార్డు స్థాయిలో అంత వరద వచ్చినప్పటికీ కూడా ప్రజలను ఆదుకునే విషయంలో కానీ, ప్రజలకు సంబంధించినటువంటి నిత్యావసరం భోజనం కావచ్చు, పాల ప్యాకెట్లు కావచ్చు. నేనున్నాను 15th డివిజన్లో, రాత్రి మొగళ్ళు పనిచేసాం అక్కడ ఉండి ఆ నీరు ఎవాక్యుయేట్ చేయించడానికి కానీ, శానిటేషన్ విషయంలో కానీ, ప్రజలకు నిత్యావసర వస్తువులు అందించే దాని విషయంలో కానీ, క్యాంప్ భోజనాలు అందించే దాని విషయంలో కానీ ఇంటింటికి అందించాం. ఇంతకుముందు ఎక్కడో క్యాంప్ పెట్టి క్యాంపులో వాళ్ళకు కూడా కాకుండా, క్యాంపుకి రాకుండా ఇళ్లల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆహార పొట్లాలు కానీ, పాల ప్యాకెట్లు కానీ ఇంటింటికి అందించినటువంటి పరిస్థితి, ఎక్కడ కూడా కొరత లేకుండా ఉన్నటువంటి పరిస్థితి.